హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టు చూస్తున్నారు కదా, కొంతమందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. బట్ నేను కూడా ఫస్ట్ టైం తెలుసుకుంటున్నాను అనమాట వీటి గురించి. వీటిని వచ్చేసి ఉస్తికాయలని అంటారంట. సో మా కన్నడ సైడ్ మా సైడ్ కన్నడలో వచ్చేసి సుండేకాయ అని కూడా పిలుస్తారు వీటిని. ఇంగ్లీష్లో టర్కీ బెర్రీ అని కూడా అంటారని తెలిసే ఉంటుంది మీకు. వీటి ఉపయోగాలు చాలా ఉన్నాయి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. నేను ఫస్ట్ టైం తెలుసుకోవడం అనమాట వీటి గురించి. ఇవి చాలా ఉన్నాయన్నమాట మా ఇంటి బ్యాక్ సైడు. నేను ఏదో పిచ్చి మొక్కలని చెప్పేసి పీకేసాను, చాలా మటుకు చాలా మొక్కల్ని పీకేసాను అనమాట. ఆ తర్వాతే తెలిసింది నాకు, సో ఇవి తింటారని, కర్రీలు చేసుకుంటారు, పచ్చడి చేసుకుంటారు అని చెప్పేసి తెలిసింది నాకు. మీకు కూడా తెలిసింటే కామెంట్ చేయండి, ఇవి తినొచ్చా అని చెప్పేసి. నేనైతే ఎప్పుడూ తినలేదు, సో ఈసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను తినాలని, కర్రీ చేసుకుని. మీకు కూడా తెలిసింటే చెప్పండి, మీ సైడ్ ఏమని పిలుస్తారు. ఇవి నాకు తెలిసి ఒక టెన్ ఇంచెస్ దాకా, nine eight nine ten inches దాకా ఉంటాయన్నమాట ఇవి. ఇంకా పెరుగుతూనే ఉంటాయనుకుంటా వదిలేస్తే ఇలాగే. చాలా బాగున్నాయి అనమాట, చిన్న చిన్నగా వంకాయలు, పూలు కూడా కాస్తున్నాయి, చూడొచ్చు మీరు, పూలు ఉన్నాయి. ఈ పూలకే ఆ కాయలు కాస్తాయి అన్నమాట. చాలా అందంగా చిన్నగా బాగున్నాయి అన్నమాట చూడ్డానికి. సొండేకాయ్ అంటారన్నమాట కన్నడలో, కన్నడ సైడ్ అంతా. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, ఈసారి ట్రై చేయాలనుకుంటున్నాను కర్రీ చేసుకొని తినాలని. సో మీరు కూడా తిని ఉంటే ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఈ సైడ్ ఏమని పిలుస్తారో చెప్పండి. వీటి ఉపయోగాలు ఏంటి అని కూడా తెలుసుంటే కామెంట్ చేయండి. ఆరోగ్య ఉపయోగాలు చాలా ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఎప్పుడూ ట్రై చేయలేదు, ఈసారి నేను కూడా ట్రై చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. తెలియకపోతే తెలుసుకోండి గాయస్.